ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్టు 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 3వ తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే 25వ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రం ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.
ఈ విషయాలన్నీ కూడా మన శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. Karkataka రాశి వాళ్ళకి శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం చూస్తే చాలా అద్భుతమైన రాజయోగాలు, అద్భుతమైన ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళ కారణం ఏంటంటే ముఖ్యంగా Karkataka రాశి వాళ్ళకి గురుకుజులు లాభస్థానంలో ఉండటం, జన్మంలో రవి, ద్వితీయంలో రవి, తృతీయ స్థానంలో అంటే ద్వితీయ స్థానంలో బుధ శుక్రులు, శ్రావణ మాసం చివర్లో శుక్రుడు తృతీయ స్థానంలోకి వెళ్ళటం, అలానే తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం, అష్టమ స్థానంలో శని వక్రస్థితి, రాహు నవమ స్థానంలో ఉండటం జరుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళ యొక్క స్థితుల్ని, గ్రహస్థితులను మనం పరిశీలన చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి లాభస్థానంలో గురువు వల్ల ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు, నూతన వ్యాపారాలు, వ్యాపార విస్తరణత, అలా ధనధాన్య వృద్ధి కలగటం, ఆకస్మికంగా ధనలాభం, పెండింగ్లో ఏదైతే ఉన్నాయో ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకోవటం, గతంలో ఎవరైతే డబ్బులు ఇవ్వలేదో అలాంటి వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లాభస్థానంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా ఉండటం, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, అలానే గృహ నిర్మాణం చేపట్టబడే అవకాశాలు, అలానే వ్యవసాయం రైతులకు చాలా అనుకూలంగా ఉండటం, వ్యవసాయ భూములు కొనుగోలు చేయటం, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళందరికీ కూడా, కెమికల్ కంపెనీ వాళ్ళందరికీ కూడా, అలానే మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళకి, రైతులకి, వీళ్ళందరికీ కూడా కుజుడి యొక్క అనుకూలత వల్ల అన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుజుడు ఏదైతే భూ సంబంధమైన కారకత్వాన్ని వహిస్తున్నాడో కోర్టు సమస్యలు కూడా పరిష్కారం కాబట్టి అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ప్రధానంగా ద్వితీయ స్థానంలో శుక్రుడు వల్ల మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయిలు అమ్మాయిలు సంబంధాలు చేసుకునే అవకాశాలు, ప్రేమించుకున్న యువతులు కూడా పెద్దలను ఒప్పించి వివాహాలు చేసుకునే అవకాశాలు ఉండటం, శుభకార్యక్రమాల నిర్వహణ, శుభకార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. అంటే స్త్రీ సౌఖ్యము, సుఖము, భోగము, ఆనందము, క్షేత్ర దర్శనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బుధుడు ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో ఉన్నాడో వ్యాపార విస్తరణ, వ్యాపారం విస్తరణనే కాకుండా ఏ మార్గాల్లో ఆదాయం అనేది ఎలాంటి మార్గాల్లో వస్తుందని కూడా ఆలోచన చేస్తుంటారు. అంటే అనేక మార్గాల్లో ఆదాయం సంపాదించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఏదైనా సరే ప్రణాళిక వేసి ఒక ఎస్టిమేషన్ వేసి నూతన ఆలోచనలతో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే అనేక మార్గాల ఆదాయ మార్గాలు వీళ్ళు అన్వేషిస్తుంటారు. అనేక మార్గాల ఆదాయం కూడా వీళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బుధగ్రహము, ఇటు శుక్రగ్రహము, దాని తర్వాత గురుకుజులు కూడా ఈ 4 గ్రహాలు అనేవి చాలా అద్భుతంగా ఉన్న ఈ 4 గ్రహాల వల్ల కూడా వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత వీళ్ళకి తృతీయ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల తీర్థాలు, పుణ్యక్షేత్రాలు, జ్ఞాన సంపద కలగటం, విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి కలగటం, స్త్రీలకు వచ్చేట నూతన ఆలోచనలు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ నూతన ఆలోచనలతో పాటు గతంలో ఏదైతే చదువు కానీ ఉద్యోగం కానీ ఇలాంటివి ఉన్నాయో ఆ వాటివన్నీ కూడా మళ్ళీ ప్రణాళికాబద్ధంగా చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అయితే ఇతర స్త్రీలతోటి గొడవలు పెట్టుకోకుండా ఉండటం మంచిది. అయితే స్త్రీలకి నూతన ఆలోచన వల్ల మంచి లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ప్రముఖులతోటి కూడా కలవటం, వాళ్ళ వల్ల ప్రయాణాల వల్ల లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీని తర్వాత రాహు యొక్క బలం వల్ల విదేశాలకు వెళ్ళే ఆటంకాలు కొన్ని ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే విదేశాలకు వెళతారు కానీ కొన్ని రోజుల పాటు ఆటంకాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. శని వల్ల కొంత మధ్య రకమైన మిశ్రమైన ఫలితాలు అయితే గొడవలు తగాదాలు జరగకుండా ఉంటే చాలా మంచిది. అయితే వీళ్ళకి ఎలా ఉంటుంది? స్వేచ్ఛా జీవనం, పెద్దలతో కొంత పరిచయాలు పెరగటం, అలాగే వినోద వస్తువుల యొక్క సేకరణ, కుటుంబ సౌఖ్యం, సహ ఉద్యోగులతో కొన్ని పట్టింపులు ఉండే అవకాశాలు ఉంటాయి. ఆ పట్టింపులు కొంత తగ్గించుకోవాలి. శుభ కార్యక్రమాల యొక్క చర్చలు విజయవంతం కావటం, దాంతో పాత జ్ఞాపకాలన్నీ కూడా తరచుగా నెరవేర్చుకోవటం, అలానే షేర్ మార్కెట్ దూకుడు బాగా పనిచేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆదాయం బాగా పెరగటం, శుభ కార్యక్రమాల పరంపర యోగించే అవకాశాలు, అలానే స్త్రీకి కొంత విరోధ భావాలు కలగకుండా తగ్గించుకోవాలి. అలానే సంగీత, క్రీడ, ఆటో రంగం వాళ్ళకు కూడా వ్యూహాత్మకంగా డబ్బులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. వ్యక్తిగత కక్షల కొంత దూరంగా ఉండాలి. ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా ఈ మాసంలో కొంత దుష్ట సావాసం కానీ, శిరస్సు సంబంధించిన బాధలు కానీ కొంత తగ్గించుకోవాలి. వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి లాభాలు కలిగే అవకాశం, గడించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మొదటి వారంలో ఆరోగ్యము, ధనలాభము, సంతోషం, నూతన వస్తుప్రాప్తి, యత్న కార్యసిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. రెండో వారంలో అన్నిట్టా శుభాలు, సుఖములు, శత్రుజయాలు, గౌరవాభివృద్ధి, తేజస్సు, మంత్రసిద్ధి కలిగే అవకాశాలు ఉంటాయి. మూడో వారంలో ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం కావటం, బంధుమిత్రులు, ప్రజా విరోధ భావాలు కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే నాలుగో వారంలో కొంత పశువులు నష్టం కాకుండా చూసుకోవాలి. కొన్ని కార్యక్రమాల జాప్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే తప్పకుండా కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదువుకోవటం సోమవారం రోజున, బుధుడిని విష్ణు యొక్క బుధవారం రోజున విష్ణు యొక్క ఆరాధన చేయాలి. సూర్యుడు యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. సూర్యుడి యొక్క ఆరాధన ఎలా చేయాలంటే ఆదివారం రోజున సూర్య హోరలో కానీ ప్రదోషకాల సమయంలో ఇక్కడ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. అంటే ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే మనకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవి ఖచ్చితంగా చేసి తీరాలి. చేస్తేనే మీకు మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మీ అందరికీ కూడా Karkataka రాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.